అందరికీ నమస్తే. గుమ్మడి కలాకండ్ బర్ఫీ చాలా రుచిగా ఉంటుందండి ఇది. దీనిని మనము గుమ్మడికాయతోటి చేస్తాము. అంటే మనకి ఎల్లో కలర్ ఉంటుంది కదండి గుమ్మడికాయ, దాంతో చేస్తాం. బూడిద గుమ్మడికాయతో కాదు, ఎల్లో కలర్ గుమ్మడికాయతో చేస్తాం. గుమ్మడికాయ అనేది ఎలాగ ఉండాలి అంటే, గుమ్మడికాయ అనేది మరీ పచ్చిగా ఉండకూడదు, అలాగని మనకి బాగా మాగి ఉంటుంది కదండి, ఎల్లో కలర్ అవుతుంది కదా, అలా కావద్దు, లైట్ కలర్ ఉండాలి. చూడండి నేను చూపిస్తాను ఎలాగ ఉండాలి అనేది గుమ్మడికాయ. చూడండి ఈ కలర్ ఉంటే సరిపోతుంది మనకి. చూడండి ఎలాగుంది, ఇది మరీ పచ్చిగా లేదు, అలాగని ఎక్కువ ఎల్లో కలర్ లేదు, ఇలాగ ఉండాలి, లైట్ ఎల్లో ఉండాలి. అప్పుడే ఈ బర్ఫీ అనేది చాలా రుచిగా ఉంటుంది. మనం లోపల ఇలా కట్ చేసుకున్నాక ముక్కలు లోపల సీడ్స్ ఉన్నాయి కదా, అవి తీసేసుకోవాలి చాకుతోటి. అలాగే పైన తోలు కూడా తీసేసుకోవాలండి. ఇప్పుడు మనకి శ్రావణ మాసం వస్తుంది కదా, అమ్మవారికి ఇలాగా గుమ్మడికాయతోటి స్వీట్ చేసి పెట్టండి, చాలా మంచిది. వితిన్ టెన్ మినిట్స్లో మనము తయారు చేసేసుకోవచ్చు. పైన తోలు కూడా ఇలాగా పీల్ చేసేసుకోండి. చూడండి ఎంత మెత్తగా ఉంది కదా, కొంచెం లేతగా ఉన్న గుమ్మడికాయ ఇలాగా తీసుకోవాలి. మనం తోలు బాగా ముదిరిపోయిన గుమ్మడికాయ తీసుకోకుండా ఇలాగా ఈజీగా వచ్చేలాగా తీసుకున్న ఫ్రెష్ గుమ్మడికాయ తీసుకుంటే స్వీట్ కూడా చాలా టేస్టీగా వస్తుంది. ఇలాగ మొత్తం పీల్ చేసేసుకొని, పెద్దది ఉంటుంది కదండి మన ఇంట్లో తురుముకునేది, దాంతో తురుముకోవాలి. మరి చిన్నది మీడియం తురుముకోకండి, ఎందుకంటే ఉడికించినప్పుడు మొత్తం స్మాష్ అయిపోతుంది అనమాట, ఉడికిపోతుంది, అప్పుడు అంత టేస్ట్ అనిపించదు. ఇలాగా పెద్దదాంతో తురుముకుంటే మంచిగా ఉంటుంది. ఇలాగా తురుముకోవాలి ఈ సైజు. గుమ్మడికాయలో ఆటోమేటిక్గా న్యాచురల్గానే వాటర్ ఉంటాయండి, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. తర్వాత ఇలాగా నా ఫోర్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను అండి. నెయ్యి వేసుకున్నాక మనము ముందుగా తురుముకున్న గుమ్మడి తురుముని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిపేసుకోండి. ఇక్కడ మనము ఫ్లేమ్ అనేది మీడియంలోనే పెట్టుకోవాలి. మీడియంలో పెట్టుకొని కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడు మీడియం పెట్టుకోండి. మూత పెట్టుకున్నప్పుడు మటుకు సిమ్లో కంపల్సరీ పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం దీనిని సిమ్లోనే పెట్టుకోవాలి. మొత్తం ఇలాగా కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఇంకిపోయాక మూత తీసి చూస్తే చూడండి మంచిగా మగ్గిపోయింది. గుమ్మడికాయలో వాటర్ అనేది ఉంటుంది కాబట్టి మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు. గుమ్మడికాయ చాలా త్వరగా ఫైవ్ మినిట్స్లోనే మగ్గిపోతుంది. తర్వాత నేను ఇందులోకి ఒక పావు లీటర్మైన పాలు వేస్తున్నాను. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి ఎంత తీసుకోవాలి అంటే పాలు, మనం ఇప్పుడు తురుము ఉంటుంది కదండి, తురుము వరకు మునుగుతే సరిపోతుంది. చూడండి నేను చూపిస్తాను ఎలాగనేది. మనకి తీసుకున్న తురుము అనేది ఇలాగా ఉంటే సరిపోతుంది, అంటే కొంచెం తురుము అనేది కొంచెం మునిగి ఉంటే సరిపోతుంది. అంతవరకు పాలు వేసుకోవాలి. పాలు ఇంత అనేది ఏం లేదండి కొలత. ఇలా వేసేసుకొని ఇప్పుడు దీనిని కూడా సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోండి. స్వీట్స్ మనం ఏవైనా చేసేటప్పుడు సిమ్లో పెట్టుకుని చేస్తేనే చాలా రుచిగా వస్తాయండి. హై పెడితే మనకి మీడియం పెట్టినా కానీ అడుగంటుతాయి, మాడిపోతుంది, రుచి అనేది మారిపోతుంది. కాబట్టి ఇలాగ సిమ్లో పెట్టుకుంటే మనకి ఏ టెన్షన్ ఉండదు. నేను ఇందులోకి కలాకండ వేస్తున్నాను అండి. అంటే మనకి చిన్న చిన్న మిస్త్రీ అంటారండి దీన్ని, కలకండ ఉంటుంది కదా, కలకండ వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర కలకండ లేకపోతే ఈ దీని ప్లేస్లో షుగర్ కూడా చేసుకోవచ్చు. షుగర్ కంటే కలకండ చాలా మంచిదండి హెల్త్కి.
కలకండ వేసేసినాక కొంచెం లైట్గా ఫుడ్ కలర్ వేస్తున్నాను, ఎల్లో కలర్ది. ఇది ఆప్షనల్ అండి, అవసరం లేదు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. కొంచెం లైట్గా కలర్ఫుల్ కనిపించడం కోసమే ఇది యూజ్ చేయొచ్చు మనము, లేకపోతే ఇంట్లో కోసం అయితే అవసరం లేదు, దీనిని అవాయిడ్ చేయొచ్చు. ఇలాగ ఎల్లో కలర్ ఫుడ్ కలర్ వేసేసాక మంచిగా కలిపేసుకోండి అంతా. ఇప్పుడు చూడండి, మనం కలకండ వేసాం కదా, కలకండ అంతా మంచిగా కరిగిపోయి వాటర్ అనేది బయటకు వచ్చింది. ఇప్పుడు ఈ వాటర్ కూడా మంచిగా వినికిపోవాలండి. దీనిని కూడా సిమ్లోనే పెట్టుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా వాటర్ అంతా వినికిపోయేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ అంతా మంచిగా వినికిపోయాయి. ఇప్పుడు మనం ఇందులోకి మళ్ళీ నేను దీంట్లోకి ఏమి యాడ్ చేస్తున్నా అంటే మనకి కోవా అని దొరుకుతుందండి. మనకి అంటే మనకి మావా అంటారు, అంటే పాలతో చేస్తారు కదా కోవా. దీంట్లో స్వీట్ ఉండదు, ప్లెయిన్ కోవా మనకి మార్కెట్లో దొరుకుతుంది. ఒకవేళ మీకు ఇలాగా కోవా అవైలబుల్ లేదు అనుకుంటే మనం దీని ప్లేస్లో జీడిపప్పు బాదం పప్పు పొడి అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇంకా పచ్చి కొబ్బరి ఉంటుంది కదండి మనకి, పచ్చి కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు. కానీ టేస్ట్ మంచిగా రావాలి అంటే కోవా వేసుకుంటేనే ఈ బర్ఫీ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇలాగ వేసేసుకున్నాక కోవా కూడా మంచిగా అంతా కలిసేలాగా కలిపేసుకోండి. సిమ్లోనే ఉంచుకోండి, అస్సలు హై కానీ మీడియం కానీ పెట్టకండి. కోవా వేసినప్పుడైతే మెయిన్ సిమ్లోనే ఉంచుకోవాలి. కోవా ఏంటంటే చాలా త్వరగా చిక్కబడుతుంది కాబట్టి కింద త్వరగా అడుగంటే ఛాన్స్ ఉంటుంది కాబట్టి సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసానండి. ఇప్పుడు ఇప్పుడు నెయ్యి కూడా మంచిగా కలిసేలాగా కలిపేసుకోండి. గుమ్మడికాయ అనేది హెల్త్కి చాలా మంచిదండి, విటమిన్స్ కూడా చాలా ఉంటాయి. పిల్లలకి పెట్టాలి, డైలీ డైలీ కాకపోయినా వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అన్న గుమ్మడికాయ అనేది పెట్టాలి. కిచిడిలో కానీ ఏదో విధంగా యూజ్ చేసి గుమ్మడికాయ హల్వా లాగా కానీ, లేకపోతే కిచిడిలో గుమ్మడికాయని వేసి చిన్న చిన్న ముక్కలుగా అలాగైనా చేసుకోవచ్చు. వాళ్ళకి ఎలాగ ఇష్టపడితే అలాగా చేసి గుమ్మడికాయ పెడితే చాలా మంచిది. ఇలాగ మంచిగా చూడండి దగ్గర పడేంత వరకు మనము కలుపుకుంటూనే ఉడికించుకోవాలి. పక్కకు అస్సలు పోకండి, సిమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. మనకి ఎప్పటిదాకా కలుపుకోవాలి అంటే ఇది మొత్తం బర్ఫీ అనేది మొత్తము కడాయి నుంచి విడిగొచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు నేను లాస్ట్లో ఒక స్పూన్ మళ్ళీ నెయ్యి వేసానండి. చూడండి, ఈ విధంగా మంచిగా కడాయి నుంచి విడిగా వస్తుంది అన్నప్పుడు మనం స్టవ్ ఆపేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకొని ఒక స్పూన్ యాలకుల పొడి వేస్తున్నా అండి. యాలకుల పొడి డైరెక్ట్ బయట కొనేదానికంటే మనం ఇంట్లోనే యాలకుల్ని దంచుకుని ఉంటే చాలా టేస్టీగా ఫ్లేవర్ కూడా బాగుంటుంది అప్పటికప్పుడు దంచుకున్న యాలకులు. ఇలాగ మనం ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని ఇలాగ వేసేసుకోండి. ట్రే ఉన్నా పర్లేదు, లేకపోతే ప్లేట్కైనా నెయ్యి అప్లై చేసుకొని వేసుకోండి. పైన నేను ఇలాగ సిల్వర్ బాల్స్ వేస్తున్నా అండి. సిల్వర్ బాల్స్ లేకపోతే మనం డ్రై ఫ్రూట్స్ అయినా జీడిపప్పు బాదం పప్పు చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని దీనిలో వేసేసుకోవచ్చు. ఇప్పుడు దీనిని చల్లారాక ఒక థర్టీ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. థర్టీ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగా సెట్ అయిపోతుందండి. ఇక్కడ ఒకవేళ మీకు ట్రే నుంచి రాలేదు అనుకుంటే మనం ఏం చేయొచ్చు అంటే ట్రేని ఒక హాఫ్ మినిట్ స్టవ్ మీద ఊరికే లైట్గా వేడి తగిలి తగలినట్టు ట్రేని పెట్టేస్తే మనకు చాలా ఈజీగా ఉడిచేస్తుంది.
ఊడొచ్చాక ఇలాగా పీసెస్లా కట్ చేసేసుకొని మనం సర్వ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇదంతా అవసరం లేదు అనుకుంటే మనం డైరెక్ట్గానే హల్వాలాగా తీసేసుకోవచ్చు. ఇక ఇలాగ సిల్వర్ బాల్స్ ఇవన్నీ వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఇంకా కొంతమంది దీని మీద సిల్వర్ పాయిల్ ఉంటుంది కదండి, స్వీట్స్ షాప్లలో వేస్తారు, అది కూడా వేసుకోవచ్చు మనము. మన ఇష్టం అండి, ఏదైనా వేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్ అయినా తీసుకోవచ్చు. ఇలాగా పీసెస్లా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కడాయిలో మనం ఉడికించుకున్నాం కదా, అప్పుడే డైరెక్ట్ తీసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్నాక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, రుచి అయితే చాలా మంచిగా ఉందండి. అది మనము కోవా వేసాం కదా, కోవా వేసాము, గుమ్మడికాయ వేసాము, అలాగే పాలు వేసాము, మంచిగా నెయ్యి కూడా కొంచెం ఎక్కువ ఒక five to six table spoon వేసాం కదా నెయ్యి కూడా. చాలా రిచ్గా ఉందండి ఇది. స్వీట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మన ఇంట్లో వాళ్ళకి చేసి పెడితే ఖచ్చితంగా వాళ్ళకి నచ్చుతుంది. మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి తప్పకుండా. మీరు ఇలాగే నా ఛానల్ని ఇలాగనే సపోర్ట్ చేస్తూ ఉండండి. ప్రతి ఒక్కరికి అంటే నా ఛానల్ చూసి లైక్ చేసిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. చూడండి, నేను ఇలాగా గ్రాస్ ఫ్లవర్ ఇలాగా ప్లేట్స్ తీసుకున్నానండి డెకరేషన్ కోసము. అంటే సర్వింగ్ చేసినప్పుడు మనం వీడియో చూపిస్తే చాలా మంచిగా అనిపిస్తుంది కదా, అందుకని ఇలాంటి ప్రోడక్ట్స్ కొన్ని తీసుకున్నాను. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. చూడడానికి మనకి లుక్ కూడా బాగుంటుంది కదా, అందుకని ఇలా చేస్తున్నాను. ఇలాగ చేసేసుకొని మనము వేడివేడిగా తీసుకుంటే బాగుంటుంది. మనం తీసుకునే ముందు ఫస్ట్ భగవంతునికి సమర్పించి మనం తీసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది, టేస్ట్ అనేది ఇంకా బాగా పెరుగుతుంది. Thank you for watching. Please support my channel. Bye bye.